అందరికీ నమస్తే. తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి మాత్రం నిజంగా ట్విస్టుల మీద ట్విస్టులు, అసలు అభ్యర్థి ఎవరు ఫైనల్ అవుతారనేది మాత్రం నరాలు తెగే ఉత్కంఠ జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రత్యర్థి పార్టీ కూడా బలమైన వ్యక్తి, ఆర్థికంగా మరియు రాజకీయంగా కూడా ఈ నియోజకవర్గంలో బాగా పట్టున్న వ్యక్తి కావడంతో దానికి ధీటైన అభ్యర్థిని దింపాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయించింది. మొదట ఈ సీటు జనసేనకి ఇవ్వాలి అనుకున్నారు. అందులో గరికపాటి వెంకట్ రావటము రావటంతో పెద్ద ఎత్తున ఎద్దల పందాల ప్రోగ్రాం కండక్ట్ చేసి మొత్తం నియోజకవర్గాన్ని మొత్తం కూడా ఒక హైప్ తీసుకొచ్చుకున్నాడు. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటిది ఏంటంటే జనసేన అభ్యర్థి తరపున వెంకట్ రావటం ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ జనసేనకి కేవలం ఐదు వేల రూపు ఓటింగ్ మాత్రమే వచ్చింది. తెలుగుదేశం పార్టీకి తొంభై వేల ఓటింగ్ వచ్చింది. సో ఈ రెండు కంపారిజ్ చేసుకున్నప్పుడు ఐదు వేలు లోపు ఓటింగ్ వచ్చిన అభ్యర్థి అయితే ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా అవదా? ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ దర్శి నియోజకవర్గంలో ఆ ఓటు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది అనే సంకేతాలు పార్టీకి వెళ్ళింది పార్టీకి వెళ్ళింది కాబట్టి ముందు జనసేనకి ఇవ్వాలని ఫిక్స్ అయ్యారు కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఎవరిని కూడా నియమించలేదు. అయితే తెలుగు తర్వాత ఈ తర్జన భర్జన తర్వాత నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జ్, ఎందుకంటే తొంభై వేల ఓట్ బ్యాంకింగ్ ఉన్నటువంటి నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జి ఉండాలి కాబట్టి గోరంట్ల రవికుమార్ గారిని దర్శి నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆయన బాగా ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్న సమయంలో, ఎలక్షన్ నోటిఫికేషన్ దగ్గరకు వస్తున్న సమయంలో చాలా తక్కువ టైంలో అతనికి ఇన్ఛార్జ్ పదవి ఇవ్వటం జరిగింది. ఈ తక్కువ టైంలో ఇన్ఛార్జ్ పదవి ఇవ్వటంతో ఎవరైతే గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ఉన్నాడో ఆయన మళ్ళీ కంటెస్ట్ ఏం చేస్తాడు, ఎందుకంటే వైసీపీలో టికెట్ ఇవ్వలేదు కాబట్టి టీడీపీలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని అని సమాచారం అందడంలో కొంతమంది నాయకులు, ఆయనకు అనుకూలమైన వ్యక్తులు పెద్ద ఎత్తున రవికుమార్ గారి నియామకాన్ని వ్యతిరేకించడం జరిగింది. తర్వాత కార్యకర్తలు గట్టిగా మాట్లాడటం, తర్వాత పెద్ద ఎత్తున కార్యకర్తలు వెళ్ళి ఆయనకి ఆయన కలవటము, రవికుమార్ గారు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు నాకు తెలిసి దర్శి నియోజకవర్గంలో అంత పెద్ద ఎత్తున టీడీపీ క్యాడర్ రావటం అది ఫస్ట్ టైం. ఈ నాలుగున్నర సంవత్సరాలు చూసుకుంటే అది ఫస్ట్ టైం అని చెప్పుకోవాలి ఆ పెద్ద ఎత్తున, ఎందుకంటే మంచి క్రేజ్ తీసుకొచ్చుకున్నాడు. అయితే ఈ మండల పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మాకు రవికుమార్ ససేమేరా వద్దు అంటీ ముట్టనట్టుగా ఆయనతో కలవటం, వాళ్ళని దారి తెచ్చుకోవడం తప్పని తెచ్చుకోవడం కోసం తప్పనిసరి పరిస్థితిలో రవికుమార్ కూడా వాళ్ళకు అనుకూలంగా చేద్దామని చెప్పి ఎప్పటికప్పటికి ఆయన మీద రిపోర్ట్స్ పంపిస్తూనే ఉన్నారు. వీళ్ళు పో ఇక్కడ జరిగేది ఏంటంటే రవికుమార్ నియోజకవర్గానికి వచ్చి ఏ మండలంలో నేను పర్యటిస్తానంటే మీకు టికెట్ కన్ఫామ్ అయితే రండి సార్ అని అంటారు. కానీ అక్కడ అధిష్టానానికి ఏం చెప్తారంటే ఆయన మా నియోజకవర్గంలో రావట్లేదండి, ఏదో ఒంగోలులో వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు, కార్లు వేసుకొని వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి ఒక మెసేజ్. మొత్తం మీదగా రవికుమార్ కూడా ఒక ఆయన మెతక వైఖరి, లేకపోతే నాయకుల్ని గౌరవిద్దాం ముందుకు తీసుకెళ్దామనే టైంలో ఆయన అవసరానికి వరకు వాడుకున్నారు, వెంకట్ని అవసరానికి వరకు వాడుకున్నారు. అయిపోయిన తర్వాత ఇక సిద్ధారాఘవరావు రాను అని కన్ఫామ్ చేసిన తర్వాత, పార్టీలో కన్ఫామ్ అయిన తర్వాత నెక్స్ట్ మద్దిశెట్టి పేరు రావటం జరిగింది. మద్దిశెట్టి గారు వెళ్ళి చంద్రబాబు గారిని కలిశారు, లేదా pawankalyan కలిశారు అనేటువంటి ఊహాగానాలు వస్తున్న సమయంలో ఐవీఆర్ కాల్ కూడా మద్దిశెట్టి పేరు రావటం జరిగింది. మద్దిశెట్టి గారి పేరు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రధానమైన ప్రాబ్లం ఏంటంటే మద్దిశెట్టి అయితే బలమైన అభ్యర్థి కానీ ఈసారి గెలవపోయి ఈసారి గెలుస్తాడో లేదో తెలియదు, కానీ నెక్స్ట్ టర్మ్ నుంచి మనకు ఒక క్యాస్ట్ అంటే స్టాండర్డ్ అభ్యర్థి ఉంటాడు అని చెప్పారు. అయితే తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అభ్యర్థే కావాలి అని చెప్పేసి అనే పట్టుదలతో ఉన్నప్పుడు గెలుస్తాడో లేదో అనే అభ్యర్థిని ఎట్లా రంగంలో దింపుతారు? అలాగే ఆయన మీద ఐవీఆర్ సర్వే జరుగుతున్నప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు లక్ష్మీ గారికి కానివ్వండి, రవికుమార్ గారికి, జనసేన వెంకట గారికి కానివ్వండి, లేకపోతే మద్దిశెట్టికి కానీ ఎవరికి కూడా ఐవీఆర్ కాల్స్లో రావాల్సినంత ప్రాధాన్యత రాలేదు. ఇది వాస్తవ విషయం. ఊరిక పైకి ఏదో మాకు వచ్చింది అదే చెప్తున్నాను, వాస్తవం అయితే జరిగింది ఇది. అయితే నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక ఒక ప్రపోజల్ వెళ్ళింది. బాచిన కృష్ణ చైతన్య గారు, ఎందుకంటే ఆయన అద్దంకి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అభ్యర్థిగా మొన్నటిదాకా ఉన్నాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ హనిమి చిన్న హనిమిరెడ్డి గారిని వేయటం జరిగింది. ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి గొట్టిపాటి రవి గారిని ఢీకొట్టగలడు అని చెప్పేసి. అయితే ఆ తర్వాత చైతన్య క్వారీల మీద రైడ్ చేయటము, ఆ క్వారీలన్నీ కూడా మూసేపించటము, ఇవన్నీ జరిగిన పరిణామాల్లో ఆయన తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యి నేను jagan పార్టీలోకి రాను అని ససేమేరా ఖరాఖండిగా చెప్పేశారు. సరే మీరు మూసేస్తే మూసేయండి, నాకు ఇబ్బంది ఏం లేదని ఖరాఖండిగా చెప్పాడు. ఇప్పుడు గొట్టిపాటి రవికుమార్ ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి గొట్టిపాటి లక్ష్మి గారిని, లేకపోతే బాచి బాచిన కృష్ణ చైతన్యాని, వీళ్ళిద్దరి పేర్లు సార్ దగ్గర రిఫర్ పెట్టాడు. కృష్ణ చైతన్యాన్ని అద్దంకి నుంచి దర్శికి పంపించడం ద్వారా కృష్ణ చైతన్య గత గత ఐదేళ్లుగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి అతనికి ఉన్నటువంటి ఫాలోవర్స్, అతనికి ఉన్నటువంటి అభిమానులు కూడా గొట్టిపాటి రవికుమార్కి చేయటానికి అనుకూలించడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ ఈ ఫార్ములా సార్ దగ్గర ఈ రెండు ఫార్ములాలు వచ్చినప్పుడు బాచిన కృష్ణ చైతన్య గారికి చిన్న మైనస్ ప్రాబ్లం ఏంటంటే గతంలో ఇక్కడ దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి అభ్యర్థితోటి కొన్ని ఆర్థిక లావాదేవీలు, వ్యాపార సంబంధం లావాదేవీలు ఉన్నాయి అని చెప్పేసి ఆయన ఓపెన్గా మాట్లాడారు. సరే వ్యాపారం వ్యాపారమే, రాజకీయం రాజకీయం నేను మాట్లాడినప్పుడు పార్టీలో కూడా కొంచెం జంకుతున్న సమయంలో బాచిన కృష్ణ చైతన్య ఈ టర్మ్ నేను పోటీ చేయడం నాకు ఇంట్రెస్ట్ లేదు, అత్యంత ఖరీదైన ఆ నియోజకవర్గంలో మనం అంత పెద్ద ఎత్తున పెట్టేటువంటి పొజిషన్లో మనం లేము, కాబట్టి ఈసారి మీరు ఎవరికి టికెట్ ఇచ్చినా సహకరిస్తాను, రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నా వరకు ఏదైనా ఒక మంచి పొజిషన్ని అంటే పార్టీ పరంగా సరైన గుర్తింపు ఇవ్వండి అని చెప్పేసి అని ఒక ప్రపోజల్ తీసుకొచ్చాడు. ఇక గొట్టిపాటి రవికుమార్ గారికి అద్దంకి నియోజకవర్గంతో పాటు ముండ్లమూరు మండలం, తాళ్ళూరు మండలంలో వాళ్ళకు ఒక ప్రత్యేకమైన గ్రిప్ ఉంది. ఈ ఐదు మండలాల్లో ఆ రెండు మండలాల్లో గొట్టిపాటి కుటుంబానికి ఒక ప్రత్యేకమైనటువంటి వర్గం ఉంది. కాబట్టి ఆరమైన భారమైన మొత్తం రవికుమార్ గారి మీద భారం చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో గొట్టిపాటి లక్ష్మి గారు అయితే ఒక మహిళా క్యాండిడేట్, అలాగే డాక్టర్ వృత్తి నుంచి వచ్చినటువంటి వ్యక్తి, దాదాపు నలభై సంవత్సరాలు ప్రకాశం జిల్లాలో రాజకీయ అనుభవం ఉన్నటువంటి కుటుంబం, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా గొట్టిపాటి లక్ష్మి గారు అయితే గెలిచే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి పార్టీ భావించి రవికుమార్ గారికి, కృష్ణ చైతన్య గారికి పూర్తి బాధ్యతల్ని, అంటే మీరు కూడా పర్యవేక్షణ అబ్జర్వ్ చేయాలి, నియోజకవర్గంలో ఏదైనా సమస్య వస్తే ఆమెకి మీరు సహాయ సహకారాలు అందించాలి అని చెప్పేసి పార్టీలో ఒకవైపు అది జరుగుతుంది. మరొకవైపు మద్దిశెట్టి వేణుగోపాల్ గారిని తీసుకోవాలి లేకపోతే అని చెప్పేసి ఆయన అనుయాయుల ద్వారా తెలుగుదేశం పార్టీ దగ్గర ఒక ప్రొఫైల్ తీసుకురావటం జరిగింది. అయితే ఈ లోపల ఏం జరిగిందంటే jagan దగ్గర నుంచి మద్దిశెట్టి వేణుగోపాల్ గారికి బొత్స సత్యనారాయణ ద్వారా పిలుపు వచ్చిందని చెప్పేసి ఒకటి రావడంతో ఆల్రెడీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆల్రెడీ సిద్ధారాఘవరావు విషయంలో తెలుగుదేశం పార్టీ ఆ వేచి చూసిన ధోరణిలో చాలా ఇబ్బంది పడింది. కాబట్టి అవకాశం ఇవ్వకూడదు, కాబట్టి ఏదైనా ఆరమైన భారమైన మన అభ్యర్థి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి గొట్టిపాటి లక్ష్మి గారిని ఫైనల్ చేయడం జరిగింది. ఈమెని ఫైనల్ చేసిన తర్వాత అక్కడ ఎవరైతే అభ్యర్థి ఫైనల్ అయ్యాక వాళ్ళు కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ చూడండి, మద్దిశెట్టి వేణుగోపాల్ పోటీ చేస్తాడేమో ఆపడం కోసం పిలిపించాడు. ఇక్కడ అభ్యర్థి ఫైల్ అయిన ఫైనల్ అయింది కాబట్టి ఇంకా వెళ్ళి కలిసారా లేదా అనేది మీకు అందరూ తెలిసిన విషయమే. మొత్తం మీదుగా చూస్తే అనేక ట్విస్టులు మలుపుల ద్వారా గొట్టిపాటి లక్ష్మి గారు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చారు. అయితే లక్ష్మి గారు గారు పూర్తిగా సోషల్ మీడియాని వే వే బిల్డ్ చేసుకోవాలి. అట్ the same time కార్యకర్తల్ని, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల్ని, పార్టీ కోసం కష్టపడే కార్యకర్తల్ని వాళ్ళతోటి ముఖాముఖిగా మాట్లాడి ఎట్లా ముందుకెళ్ళాలి అనేటువంటి లక్షణాలు కానీ కలుపుకోగలిగితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అట్లా కాకుండా మన కదిరి బాబురావుకి, వేమ సుబ్బారావుకి అత్తరేసిన వాళ్ళతో మాత్రం సావాసం చేస్తే మాత్రం ఆర్థికంగా దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కష్టపడి రెక్కల కష్టంతో పనిచేసి పార్టీని నిలబెట్టే కార్యకర్తలు ఎంతమంది ఉన్నారో అవసరాల కోసం వాళ్ళని దూరంగా పెట్టి కేవలం మేము మాత్రమే పార్టీని నడుపుతున్నామని షో చేసే షోరాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే, ఎందుకంటే ఒక ఆడపిల్ల నరసరావుపేట నుంచి వచ్చింది, అది కూడా మా గొట్టిపాటి దాదాపుగా నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.